గురువారం నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని ఆరవ డివిజన్లోని పలు ప్రాంతాల్లో ఆయన tdp శ్రేణులతో కలిసి పర్యటించారు. డివిజన్కి విచ్చేసిన నారాయణకు స్థానిక tdp శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలు జల్లుతూ, శాలువాలు కప్పుతూ, పూల మాలలతో సత్కరించారు. ఈ క్రమంలో నారాయణ ఇంటింటికి వెళ్లి ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. tdp బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేశారు. రానున్న ఎన్నికల్లో tdp కి మద్దతు పలకాలని, సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. tdp ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్రాన్ని సంక్షేమ బాటలో నడిపిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, tdp సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ Ponguru Narayana మాట్లాడుతూ tdp అధినేత nara chandrababu naidu మార్చి రెండవ తేదీన నెల్లూరుకు వస్తున్నారని చెప్పారు.
కొన్ని అపార్ట్మెంట్లో తిరగటం అయింది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వారి అనుచరులు, జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజాప్రతినిధులు, నాయకులు అధిక సంఖ్యలో tdp లో చేరనున్న నేపథ్యంలో వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో సభ ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఎక్కడికి పోయినా ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. వాళ్ళు మాట్లాడింది ఒకటే, డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. మేము చెప్పేదానికంటే వాళ్ళు, ఎందుకంటే ఎవరైనా ప్రజలు కోరుకునేది రెండు రకాలండి. పేదలు, నిరుపేదలు అయితే వాళ్ళకు కొంత సపోర్టు, టెక్నికల్ సపోర్టు, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోరుకుంటారు. అదేవిధంగా మిగిలిన వాళ్ళందరూ ఆ యొక్క మున్సిపాలిటీ లేదా కార్పొరేషన్ మంచి రోడ్లు ఉండాలని, మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలని, అదేవిధంగా మిగతా ఫెసిలిటీస్ అని ఉండాలని కోరుకుంటారు. వీటికి గాను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల రెండు వందల అరవై ఆరు కోట్లతో ఎవరు చేయనంత డెవలప్మెంట్ మేము చేసాం. అది మేము చెప్పేదానికంటే ఈరోజు ప్రజలు చెప్తుంటేనే మాకెంతో ఆనందంగా ఉంది. అయితే వాటిల్లో కొన్ని వర్క్స్ ఒక ten percent, five percent, fifteen percent మిగిలిపోయినాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే దోమలు లేని నెల్లూరు నగరం చేయాలని ఐదు వందల యాభై కోట్లతో underground sewerage project take up చేసాం. అది నైంటీ పర్సెంట్ అయిపోయింది. జస్ట్ ఇళ్లలో నుంచి బాత్రూమ్, వాళ్ళ బాత్రూంలో నుంచి, వాళ్ళ కిచెన్లో నుంచి, వాళ్ళ టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ దానికి కనెక్షన్ ఇవ్వటమే. కనెక్షన్లు కానీ ఇస్తే దోమలు లేని నెల్లూరు నగరం అవుతుంది. దోమలు ఎప్పుడు వస్తాయి? డ్రైన్స్, కాలువల్లో నీళ్లు కానీ స్టాక్ ఉంటే అక్కడ దోమలు ఇంకా పెరుగుతాయి. అయితే అండర్ గ్రౌండ్ సివరేజ్లో వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు ఏదైతే డ్రైన్స్ ఉందో ఆ డ్రైన్స్లో ఇంకా నీళ్లు నిలవ ఉండదు, నీళ్లు ఉండవు, నీళ్లు ఫ్లో కూడా ఉండదు. కేవలం వర్షాకాలం వచ్చినప్పుడే ఆ డ్రైన్స్ ఉంటాయి. ఓపెన్ డ్రైన్స్ వర్షాకాలం వచ్చినప్పుడే ఆ పడ్డ నీళ్లు బయటకు పోవటానికి మాత్రమే ఉపయోగపడతాయి. ఆ విధంగా డిజైన్ చేసాం.
సో ఇళ్లలో నీళ్ళు ఇవన్నీ కనెక్షన్ ఇవ్వటం ఒక్కటే ఉంది. ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా ఫస్ట్ చేయబోయేది ఏంటంటే ఈ పేదల నిరుపేదల కోసం ఏదైతే నలభై మూడు వేల ఇళ్ళు కట్టామో వాటిని పూర్తిగా ఇవ్వటం. రెండో పని ఏంటంటే అండర్ గ్రౌండ్ సివరేజ్, నెల్లూరు నగరంలో ఉన్న ప్రతి ఇంటి యొక్క కనెక్షన్ ఇచ్చి దోమలు లేని నగరం చేయటం. నేను అనేక దేశ విదేశాలు తిరిగానండి, అక్కడ ఇంత దోమలు ఉండవు. దానికి కారణం ఏంటంటే వాళ్ళది hundred percent underground sewerage, underground sewerage. నేను అష్కాబాద్ చూస్తే మరి వాళ్ళ టెక్నాలజీ మరి హై, అలాంటిది యాక్చువల్గా ఈరోజు తీసుకొచ్చాం. దాన్ని వదిలేశారు నాయకులు, ఎందుకు వదిలేశారో తెలియదు. ఐదు సంవత్సరాల టైం ఉండింది, కరెక్ట్గా చేస్తే మూడు నెలలు ఆరు నెలల టైం అది, కానీ వదిలేశారు. బహుశా అదంతా కంప్లీట్ చేస్తే మాకు మంచి పేరు వస్తుంది, వదిలేశారు. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో డ్రింకింగ్ వాటర్ లైను, ప్లస్ ఇంకొక నూట పది కోట్లతో ప్రతి ఇంటికి కనెక్షన్. ఐదు వందల యాభై కోట్లే కాదు, మరొక నూట పది కోట్లు కూడా శాంక్షన్ చేసాం. అది కూడా టెన్ పర్సెంట్ మిగిలింది. ఇవన్నీ కంప్లీట్ చేస్తూ వీటితోటే పార్కులు కానీ, ఏసీ బస్ షెల్టర్స్ కానీ, ఆ నెక్లెస్ రోడ్ కానీ, టెంపుల్స్ ఘాట్లు అన్నీ కట్టించాం. ఇంకా చేయాల్సింది ఉంది అక్కడ, అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అందువల్ల అందరు ప్రజల్ని రిక్వెస్ట్ చేసేదంటే మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీకి గెలిపించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం. Thank you. మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత nara chandrababu naidu గారు రెండవ తేదీ నెల్లూరు వస్తున్నారండి. ఎందుకంటే రెండవ తేదీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు ఆయన అనుచరులు, అంటే అంతేకాకుండా పది కాన్స్టిట్యున్సీ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పది కాన్స్టిట్యున్సీస్ నుంచి అనేక మంది జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు మరియు మండల అధ్యక్షులు చేరుతున్నారు. ఇంతమంది చేరుతున్నారు కాబట్టి మళ్ళా అక్కడ విజయవాడకి ఎంతమంది పోవటం ఇబ్బంది అనే దాంతో వారిని రమ్మని రిక్వెస్ట్ చేసాం. వారు యాక్సెప్ట్ చేశారు. నెల్లూరుకి పదిన్నరకు వస్తారు. పది గంటల నుంచి ఆ programme eleven to twelve programme జరుగుతుంది. అక్కడ ఎవరైతే చేరుతుందో ఆ చేరికలన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. Thank you.
మన Ponguru Narayana గారు ఆరో వార్డులో శ్రీవారి క్లాసిక్ అపార్ట్మెంట్ నందు ఓటర్లందరినీ కలిసి వారి క్షేమ సమాచారాలు కనుక్కున్నారు. అందరూ బాగా ఆహ్వానించి సార్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము, మేమే మీకంతా ఓట్లు వేసేది, ఈసారి మీరు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఈరోజు ప్రభుత్వ తీరును బట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి, లక్ష ఓట్ల మెజారిటీతో ఈసారి Ponguru Narayana గారి విజయం సాధిస్తారని ప్రతి ఒక్కరు కూడా అందిస్తున్నారు. అదేవిధంగా మేము కూడా కృషి చేస్తున్నాము. ఈసారి Ponguru Narayana గారిని గెలిపించుకుంటాం.